Chandrababu Naidu గారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తాయి, యువతకు భవిష్యత్తు ఉంటుంది. అలాగే అమరావతి రాజధాని పూర్తవుతుంది, అలాగే పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది, IT sector అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఎవరైతే అరాచక ప్రభుత్వం ఉందో ఆ అరాచక ప్రభుత్వంలో ఉన్న జరిగినటువంటి ఇన్సిడెంట్లన్నీ కూడా రిపీట్ అవ్వకుండా ప్రజలకి ఒక భద్రత, భరోసా దొరుకుతుంది. అంతేకాకుండా ఈ రోజున బాబు గారు సూపర్ 6 పథకం కింద మహిళలకి రేపు 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాలు ఉన్న మహిళలకి 15,000 రూపాయలు మరి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగ భృతి కింద వాళ్ళ నెలకు వచ్చేపాటికి వాళ్ళకి 3,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మహిళలకి ప్రత్యేకంగా ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా రేపు జరగబోయే అలాగే పెన్షన్స్ వచ్చేసి 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇవన్నీ ఖచ్చితంగా అమలు చేస్తారని ఈ సందర్భంగా ప్రజలంతా కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, పిల్లల రాబోయే తరం పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే ఈ రాష్ట్ర అభివృద్ధి కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న 6 కోట్ల మంది ప్రజల భవిష్యత్తు ఆధారపడింది ఈ ఎలక్షన్ మీద అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రేపు 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఇక్కడ మాధవ్ గారిని, అక్కడ చంద్రశేఖర్ గారిని, నజీర్ గారిని గెలిపించాల్సిందిగా ప్రజల్లో ప్రతి ఒక్కరిని కూడా నేను నమస్కరించి వేడుకుంటున్నాను.